మెగా డీఎస్సీలో ఉద్యోగాలు సాధించిన విద్యార్థులను అభినందించిన మంత్రి ఫరూక్. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన మెగా డీఎస్సీలో ఉద్యోగాలు సాధించిన విద్యార్థులను మరియు శిక్షణ ఇచ్చిన ప్రతిభ అకాడమీ కోచింగ్ సెంటర్ డైరెక్టర్ ఉషారాణిని, గౌరవ సలహాదారుడు రామశేఖర్ను రాష్ట్ర న్యాయ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఫరూక్ అభినందించారు. ఈ సందర్భంగా మంత్రి ఫరూక్ మాట్లాడుతూ, గత టీడీపీ ప్రభుత్వాలలో పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు తొమ్మిది సార్లు డీఎస్సీ నిర్వహించి యువతకు ప్రభుత్వ ఉపాధ్యాయ పోస్టులు ఇచ్చారని, ఈసారి కూడా కూటమి ప్రభుత్వంలోని ముఖ్యమంత్రి చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ఏడాదిలోనే మెగా డీఎస్సీ నిర్వహించి పదహారు వేల మూడు వందల నలభై ఏడు కుటుంబాలకు వెలుగును ప్రసాదించారని మంత్రి ఫరూక్ అన్నారు. టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ, నిరుద్యోగుల ప్రభుత్వ ఉద్యోగం కలను కూటమి ప్రభుత్వం నెరవేర్చిందని, రాష్ట్ర భవిష్యత్తు, యువత ఉజ్వల భవిష్యత్తుకు బాటలు వేసేందుకు కూటమి ప్రభుత్వం IT, A I, quantum valley ఉద్యోగాలు కల్పించేందుకు ప్రభుత్వం విస్తృత కృషి చేస్తుందన్నారు. ప్రతిభ అకాడమీ డైరెక్టర్ ఉషారాణి మాట్లాడుతూ, ఎస్ఏ మ్యాథ్స్లో ఇంద్రాణి జిల్లా మొదటి ర్యాంకు మరియు రాష్ట్ర స్థాయిలో ఐదవ ర్యాంకును సాధించారని, మరియు ఎస్ఏ సోషియల్లో విద్యార్థి శ్రీనివాసులు జిల్లా మొదటి ర్యాంకు మరియు ఎస్జిటిలో విద్యార్థి రషీదా యాభైవ ర్యాంకు సాధించారన్నారు. తమ అకాడమీలో శిక్షణ ఇచ్చే ఫ్యాకల్టీలందరూ కూడా సుదూర ప్రాంతాల నుండి పిలిపించి క్లాసులు చెప్పించడం, నిష్ణాతులైన టీచర్స్ చేత ప్రశ్నాపత్రాలు వ్రాయించడం, డైలీ టెస్టులు, గ్రాండ్ టెస్టులు రెగ్యులర్గా పెట్టడం, వెనుకబడిన విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ పెట్టడంతో ఎస్జిటిలో ముప్పై ఒక టీచర్ ఉద్యోగాలు, ఎస్ఏ మ్యాథ్స్లో మూడు ఉద్యోగాలు, ఎస్ఏ సోషియల్లో మూడు ఉద్యోగాలు, మొత్తంగా తమ ప్రతిభ అకాడమీలో ముప్పై ఏడు ఉద్యోగాలు సాధించామన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు నాగజ్యోతి. నేను ఆ, ఇప్పుడు ప్ర ప్రస్తుతం ప్రకటించిన mega D S C two thousand twenty ఫైవ్లో school assistant mathematics, T G T mathematics, S G T ఎస్జిటిలో మూడిట్లో మంచి ర్యాంకు సాధించాను. సో ఈ విజయం సాధించడానికి ప్ర ఆ, ముఖ్యమైన కారణం నంద్యాల ప్రతిభా కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకోవడం. సో వాళ్ళు ఇచ్చే విలువైన సూచనలు, సలహాలు, అలానే డైలీ టెస్ట్లు, వీకెండ్ టెస్ట్లు రాస్తూ, ఆ, మా ఫ్యాకల్టీ మాకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేస్తూ, మా డౌట్స్ని అన్నిటినీ క్లారిఫై చేస్తూ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని అందించారు. సో ఇంతటి విజయాన్ని సాధించిన మమ్మల్ని సన్మానించిన స ఫరూక్ సార్ గారికి చాలా కృతజ్ఞతలు. అలానే ఫిరోజ్ సార్ గారికి కూడా చాలా కృతజ్ఞతలు. సో ఇంతటి కు- విజయానికి కారణమైన ఆ, నంద్యాల ప్రతిభ కోచింగ్ సెంటర్ అద్- ఆ, డైరెక్టర్ మేడం ఉషారాణి మేడంకి, సలహా అధ్యక్షులు ఆ, శేఖర్ సార్ గారికి మా హృదయపూర్వక నమస్కారాలు.
Everyone, my name is Rehna. Uh, my father name is Mohammed Rafi. Uh, మొన్న రిలీజ్ అయిన twenty twenty five mega D S C రిజల్ట్స్లో I got good marks and good score. For that I was thankful to the God along with my parents and and మాకు మోటివేషన్ స్పీచెస్ ఇచ్చి, ఆ, మాకు డివిజనల్ టెస్ట్, గ్రాండ్ టెస్ట్ అన్ని నిర్వహించి మా స్కోర్ని పెంచుకోవడానికి, అంటే ఇన్స్పిరేషన్గా, మోటివేషన్గా మాకు సపోర్ట్ చేసిన మేడం ఉషారాణి మేడం గారికి అండ్ శేఖర్ సార్ గారికి కూడా thank you so much. Along with ఈరోజు మాకు సన్మానించిన మంత్రి మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారికి thank you sir, thank you so much, along with Farooq sir also.
గత ఏడు సంవత్సరాలుగా ప్రజలకు మెరుగైన దంత వైద్యం అందిస్తున్న కేఎం రెడ్డి డెంటల్ కేర్ నంద్యాలలో అత్యంత నమ్మకమైన డెంటల్ క్లినిక్ గా పేరు పొందింది. పేద మధ్యతరగతి ప్రజలకు వైద్యం అందుబాటులో ఉండాలని ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడం జరిగింది.
ఫ్యామిలీ కార్డులో కుటుంబంలోని ఆరుగురికి ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే స్కానింగ్, స్కేలింగ్ లో ఫిఫ్టీ పర్సెంట్ మినహాయింపు, ఉచిత బీపీ మరియు షుగర్ చెకప్లు అందుబాటులో ఉన్నాయి.
మా అడ్రస్ మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, సూపర్ మార్కెట్ ప్రక్కన, నంద్యాల. ఇప్పుడే కాల్ చేయండి.
హలో, Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.